మన పిల్లల్ని కూడా మనం కొట్టడానికి, తిట్టడానికి అస్సలు రైట్ లేదు. హా, ఇదెక్కడ న్యాయం? ఇది Sweden Lo న్యాయం. మరి కోపం వచ్చినప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలి? కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవడం అనేది చెప్పినంత ఈజీ అయితే కాదు. But I have one solution. అవునా, ఏంటి? సైలెంట్ అయిపోవడమే. చాలా సింపుల్ అనుకుంటున్నారు కదా, కానీ అస్సలు కాదు. కోపం వచ్చినప్పుడు ఒక 2 మినిట్స్ డీప్ బ్రీత్ తీసుకోండి. అదర్వైజ్ అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇంతకంటే మనం చేసేది ఏమీ లేదు. అలా కాదు, నేను కోపం కంట్రోల్ చేసుకోలేను, కొట్టేస్తాను అని అనుకుంటే మీ ఇష్టం. ఇంకా మీ టైం బాగాలేనప్పుడు, మీ పిల్లలకు తిక్కరేగినప్పుడు స్కూల్లో చెప్పారనుకోండి, ఇంకా మీరు సోషల్ సర్వీస్ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాల్సిందే. ఇంకొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పిల్లల బాడీ పైన ఏమన్నా మార్క్స్ కానీ అట్లా మీరు కొట్టినట్లు గనక చూసారనుకోండి, కేస్ సివియారిటీ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. ఇదైతే నేను ఏదో భయపెట్టడానికి చెప్తున్నాను అని అస్సలు అనుకోకండి, కొంచెం జాగ్రత్త పడతారని చెప్తున్నాను. ఇంకోటి తెలుసా మీకు, వరల్డ్లోనే Sweden was the first country అంట పిల్లల్ని కొట్టకుండా బ్యాన్ చేయడము. వన్ మోర్ థింగ్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, పిల్లల ముందు పేరెంట్స్ కూడా అర్చుకోవడం మానేసేయండి. Because మనం గట్టిగా మాట్లాడుకున్నా వాళ్ళు ఒక విధంగా అర్థం చేసుకొని ఇంకొక విధంగా స్కూల్లో చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.